హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ముఖ్య పట్టణమైన హైదరాబాద్లో బంగారం యొక్క ధర ఎలా ఉందో తెలుసుకుందామండి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి ఒక గ్రాము పదివేల అరవై తొమ్మిది రూపాయలు, పది గ్రాములు వచ్చేసి ఒక లక్ష ఆరు వందల తొంభై రూపాయలు. మనకు గ్రామ్ మీద అరవై రూపాయలు తగ్గినట్లు తెలుస్తుందండి నిన్నటితో పోల్చుకుంటే. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి ఒక గ్రాము తొమ్మిది వేల రెండు వందల ముప్పై రూపాయలు, పది గ్రాములు వచ్చేసి తొంభై రెండు వేల మూడు వందలండి. మనకు ఈ ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ నిన్నటితో పోల్చుకుంటే నలభై రూపాయలు తగ్గినట్టు తెలుస్తుందండి గ్రామ్ పైన. అలాగే ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి ఒక గ్రాము ఏడు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు, పది గ్రాములు వచ్చేసి డెబ్బై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు. నిన్నటితో పోల్చుకుంటే మనకు నలభై రూపాయలు తగ్గినట్టు తెలుస్తుందండి గ్రామ్ పైన. వెండి ధర ఎలా ఉందో తెలుసుకుందామండి. సిల్వర్ వచ్చేసి ఒక గ్రాము నూట పంతొమ్మిది రూపాయలు, అలాగే పది గ్రాములు వచ్చేసి ఒక వెయ్యి నూట పంతొమ్మిది రూపాయలండి. కేజీ వెండి వచ్చేసి ఒక లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు. మనకు వెండి ఒక కేజీ పైన వంద రూపాయలు తగ్గినట్లు తెలుస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.